ఇప్పుడు తోట కొరకు పనివాడు ఏం చేస్తున్నాడు? కష్టపడుతున్నాడు. ఇప్పుడు తోట కొరకు, ఆ చెట్టు కొరకు కష్టపడే పనివాడు చేసే పని ఏంటంటే, మరలా గుంట తవ్వి దాన్ని ఎదగనివ్వకుండా అడ్డుపడుతున్న రాళ్లను తీసేసి, పనికిరాని మట్టిని తీసేసి, చక్కని ఎరువేసి, మంచి నీరు పోసి, రాళ్ళన్నీ తీసి, చక్కని గుంట తవ్వి, ధారాళంగా నీళ్లు పోసి ఆ చెట్టును ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఫలం ఇవ్వడానికి ఆ తోటని తను ఏం చేస్తున్నాడు? బాగు చేస్తున్నాడు. ద్రాక్ష తోటకొచ్చిన నీవు ఏ చెట్టైనా ఫలం ఇవ్వకపోతే, ఏ చెట్టైనా ఆశీర్వాదకరంగా ఉండకపోతే, ఏ చెట్టైనా దుఃఖముతో ఉంటే, ఏ చెట్టైనా ఏడుపుతో ఉంటే, దుఃఖముతో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు అనడం మానేసి ఆ చెట్టు బాగుపడడానికి, నువ్వు తోటను బాగు చేయడానికి ఈరోజు ఒక తీర్మానం వచ్చాయి. ఒక చెట్టు ఫలం ఇవ్వలేదా? ఆ చెట్టు ఆశీర్వాదకరంగా లేదా? ఆ చెట్టు దీవెనకరంగా లేదా? ఆ చెట్టు పచ్చగా లేదా? ఏమండి, నీకు నువ్వే నిర్ణయం తీసుకొని పచ్చగా లేని చెట్టును చూసి, ఏమండి ఎండిపోతున్న చెట్టును చూసి, ఫలం ఇవ్వని చెట్టును చూసి ఇక నువ్వు బాగుపడవు. ఎవరిచ్చినారు నీకు అధికారం శపించడానికి? పనికి మాలిందానా, నీ వలన మాకు నష్టం అనడానికి ఎవరిచ్చినారు నీకు అధికారం? నీ పని ఏంటో తెలుసా? యజమానుడు కోపగించుకున్నా నువ్వేం చేయాలనంటే దాన్ని బాగు చేయడానికి ఆ తోటకు నువ్వు నీరు పోయాలి, రాళ్ళు తీయాలి, మట్టి తీయాలి, మరలా ఎరువెయ్యాలి, మరలా దానికి కావలసిన శ్రేష్టమైన ఆహారమును పెట్టగలగాలి. కొంచెం దానికి అవకాశము ఇవ్వు. వెంటనే డెసిషన్ తీసుకొని నువ్వు పనికిరావు అనొద్దు. పనికిరాని దాన్ని పనికొచ్చేటట్టుగా చేయగలవాడే పనివాడు. పాడైపోయింది అనగానే నరికేస్తే నువ్వు పనోడు ఎట్లవుతావు? పనోడు అంటే ఏంటి? చనిపోయిన దాన్ని బ్రతికించగలగాలి, పాడైన దాన్ని బ్రతికించగలగాలి, పనికిరాని దాన్ని పనికొచ్చేటట్టుగా చేయగలగాలి. ఇక వ్యర్థము అనుకున్న వ్యక్తిని వ్యర్థమన్న వాణ్ణి మరలా ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చగలిగిన వాడే పనివాడు.